హస్కీకి అస్సలు బాగలేదండి. ఇదిగోండి, ఆల్రెడీ 3 డేస్ నుండి ఇంజెక్షన్స్ ఇప్పిస్తున్నాము. బ్లడ్ మోషన్స్ అవుతున్నాయి, మొత్తం బక్కగా అయిపోయింది. ఈరోజు మళ్ళీ పోయి ఇప్పుడు గ్లూకోజ్ పెట్టించేసుకొని రావాలి. అట్లా 5 డేస్ చెప్పారు. hospital కి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ రోజు నుండి అసలు చూపిద్దాం అనుకున్నా, చూపిద్దామంటే నాకు అసలు టెన్షన్లో నాకు అర్థం కాలేదు. మీ ఇంట్లో మీ పప్పీస్ కూడా ఉంటే కొంచెం జాగ్రత్త తీసుకోండి. నేను ఎంతో జాగ్రత్త తీసుకున్నా కూడా నాకు ఇట్లాంటి ప్రాబ్లం నేను ఫేస్ చేయాల్సి వచ్చింది.
హస్కీ.
మా బంగారు తల్లి ఎట్లా చెప్తే అట్లా వింటదండి. ఇప్పుడు అట్లా అయిపోయేసరికి నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఏమో ఇప్పటికైతే కొంచెం ఒక 2 డేస్ నుండి కొద్దిగా పర్లేదు, ఇంకా చూడాలి. 5 డేస్ అయితే కోర్స్ అంట. ఇప్పుడు పోయి మళ్ళీ నేను గ్లూకోజ్ పెట్టిస్తాను. వెళ్దామా? ఇదైతే గవర్నమెంట్ hospital, పెట్స్ hospital అండి, బోయిగూడ. అక్కడ చూడండి పేషెంట్స్, పెట్స్ పేషెంట్స్ ఎంతమంది ఉన్నారు చూడండి. ఒక్కొక్కరి దగ్గర అయితే 2, 3 అంటే చాలామందికి చాలా ఇష్టం నిజంగా. అసలు నాకు అక్కడ పోయినాక అర్థమైంది. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఇంతకుముందు ఫ్రీ ఉండే, ఇప్పుడు ఏం ఫ్రీ లేదండి. ఒకప్పుడు 10 రూపాయలు ఇస్తే కార్డు ఇచ్చిన వాళ్ళు, ఇప్పుడు ప్రతిదీ 100 రూపాయలు కార్డు. మళ్ళీ ఒక పేషెంట్కి మళ్ళీ సపరేట్ గ్లూకోజ్ ఎక్కియాలంటే మళ్ళీ అది సపరేట్ కార్డు, అది 3 రోజులే పనిచేస్తుందంట. మళ్ళీ ఇప్పుడు మా హస్కీకి 5 డేస్ అన్నారు కదా, 3 డేస్కి ఆ కార్డు అయింది. మళ్ళీ 4th డేకి మళ్ళీ ఒక కార్డు తీసుకున్నాం. మళ్ళీ కార్డు తీసుకొని మళ్ళీ పోవాలనంట. మాకేం అర్థం కాలే ఈసారి ట్రీట్మెంట్. ఇంకా లోపల పోయిన తర్వాత మా అచ్చి పాపకైతే 5th day రోజు చాలా ఇబ్బంది అయిందండి. నరం దొరకక బిడ్డకి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ కుచ్చి కుచ్చి ఇంకా చాలా నీరసం అయిపోయింది. మరి ఇప్పుడు అది గ్లూకోజ్ పెట్టాలంటే నరం దొరకాలి. అట్లా ఇట్లా చేసి లాస్ట్కి అయితే ఇప్పించుకొని అయితే మేము బయటకు అయితే వచ్చినామండి. మా హస్కీ ట్రీట్మెంట్ చూసిరు కదండి వీడియో అంత అయిన తర్వాత ఇక చూడండి ఇప్పుడు మా అచ్చమ్మ ఇట్లా ఇట్లా చేసుకున్నా నేను. అసలు మా అచ్చు పాప కూడా అసలు బతకదు అని అన్నారు డాక్టర్. బ్లడ్ మోషన్స్ చాలా ఘోరంగా అయింది 5 డేస్. ఆ రోజు ఒక్క రోజు మా ఆయన వచ్చిండు, లాస్ట్ డేనో ఏమో వచ్చిండు. ఆ వీడియో కొంచెం అన్నా నాకు వచ్చింది. అప్పుడు మీకు ఇప్పుడైతే నేను మీకు చూపించడానికి అయితే ఉందండి. ఇక అదంతా ట్రీట్మెంట్ అయిన తర్వాత ఇంకా వాళ్ళు నార్మల్గా డైలీ గ్లూకోజ్ అట్లా పెట్టిర్రు, 5 డేస్ అని చెప్పిర్రు. స్టార్టింగ్ రోజు అయితే మాత్రము మేము పొద్దున లేవగానే చూడంగానే మస్తు భయం అయిపోయింది. పొద్దున 7 o'clockకి పోయి నేను వీళ్ళ hospital ముందు ఉంటే లోపల డాక్టర్స్ ఉన్నారంట, కానీ లోపలికి కూడా అసలు అలౌడ్ చేయలేదు. బిడ్డని అక్కడ hospital ముందు ఒక పక్కకు కింద వేసుకొని పడుకోబెట్టి నేను ఇట్లా ఈగలు వాళ్తుంటే ఇట్లా ఊపినానండి టవాలు. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా అయ్యో చాలా సీరియస్ ఉంది కదా అని చెప్పి కూడా లోపల పిలవలేదు. అయినా కానీ నేను వెయిట్ చేసి మళ్ళీ డాక్టర్స్ వచ్చేదాకా మళ్ళీ 9:30కి ఓపెన్ చేస్తామని అన్నారు. అప్పుడు ఓపెన్ చేసినాక లోపల తీసుకుపోయి కంటిన్యూ 5 డేస్ అంత ఇదంతా వాళ్ళు లోపల ఏమంటారు, కిడ్నీ, లివరు, హార్ట్ ఇవన్నీ డ్యామేజ్ అయినట్టున్నాయి. మరి ఆమె ఏమో మేము ఇచ్చే ట్రీట్మెంట్ బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తాము అని అన్నారు. సరే అని చెప్పి అని అన్నాము. పెట్ డాక్టర్ ఉన్నాడు, ఆయనకు కాల్ చేసినాము. సరే అని చెప్పి ఆయన ఖాళీ ఫోన్లోనే చూసి చెప్తే ఆయన ఒక మెడిసిన్ చెప్పిండు. వీళ్ళకు ఆమెకు ఈ ప్రాబ్లం అయిందేమో, గ్యాస్ ప్రాబ్లం అట్లా అయ్యిందా మరి ఏమో తెలియదు, కానీ ఈ ఫుడ్ అయితే పెట్టండి అన్నాక ఎంత తిరిగినా కూడా మళ్ళీ మా డాక్టర్కి మేము ఆయన సజెషన్ తీసుకొని చేసుకునేదాకా మా అస్కమ్మ మా చేతికి రాలేదు. ఇప్పుడు ఇట్లా రెడీ అయిపోయిన మా అచ్చుపాప ఓమనే బంగారం. మళ్ళీ పోవాలి hospital కి పోయి మళ్ళీ వ్యాక్సిన్స్ వేయించేది ఉందమ్మా. కొంచెము హెల్తీగా అయినాక తీసుకుపోదామని చెప్పి మేమే ఆగిన. వ్యాక్సిన్స్ ఇస్తే తట్టుకునే శక్తి ఉండాలి కదా అని తీసుకుపోవాలి. ఇప్పుడు మమ్మీ కూతుర్లని ఇద్దరికి తీసుకుపోయి వ్యాక్సిన్స్ వేపియాలండి. నేను వీడియో తీస్తా, అప్పుడు ఆ వీడియో కూడా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా అచ్చుపాప గురించి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్లు కూడా చేయండి, కొత్త వాళ్ళు కూడా షేర్ చేసుకోండి. అట్లా సరే చెప్పు నాన్న వాళ్ళకి చెప్పు, చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా గురించి అందరూ మా ఫ్రెండ్స్ అని చెప్తుంది. మంచిగా ముచ్చట్లు వింటారు. <laughs> బాయ్.